రేవంత్ పై రాజగోపాల్ రెడ్డి ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారు? సీఎం స్థాయి వ్యక్తిపై ఇలా పార్టీ లైన్ దాటి మాట్లాడొచ్చా? మీనాక్షి నటరాజన్ ఈ ఇష్యూని ఎలా సాల్వ్ చేయబోతున్నారు? రాజగోపాల్ రెడ్డి ఓపెన్ కమెంట్స్ వెనుక కారణాలేంటి? దీనిపై డీటెయిల్ విశ్లేషణ మీకోసం. నమస్తే, నేను వనిత. కాంగ్రెస్ పార్టీలో సీఎం రేవంత్ రెడ్డి కంటే సీనియర్లు చాలా మంది ఉన్నారు. సీఎం అభ్యర్థులకైతే కొరతే లేదు. అయినప్పటికీ వారందరినీ పక్కన పెట్టి హైకమాండ్ రేవంత్ రెడ్డిని సీఎంగా చేసిందంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఎన్నికల సమయంలో ఆయన సారథ్యంలోనే కాంగ్రెస్లో జోష్ పెరిగింది. అంతకుముందు కనీసం బీఆర్ఎస్కి పోటీ కూడా ఇచ్చేలా లేని పార్టీ కాస్త రేవంత్ రెడ్డి ఎమర్జింగ్ లీడర్ అయిపోవటంతో ఒక్కసారిగా పార్టీ దూసుకొచ్చి బీజేపీ పక్కకు పోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇవన్నీ గుర్తించే హైకమాండ్ ఆయన్ని సీఎం చేసింది. అంత మాత్రాన ఎల్లకాలం ఆయనే సీఎంగా ఉంచుతుందనే గ్యారంటీ ఏమీ లేదు. ఇదే పార్టీలోని మిగతా సీనియర్ నేతలకు ఆశలను సజీవంగా ఉంచుతోంది. ఇలాంటి సమయంలోనే సీఎం రేవంత్ నిన్న చేసిన వ్యాఖ్యలు పార్టీలో దుమారం రేపాయి. సీఎం ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
ఇవాళ ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, తొంభై నాలుగు నుంచి పదేండ్లు తెలుగుదేశం అధికారంలో ఉన్నది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేండ్లు చంద్ర కాంగ్రెస్ అధికారంలో ఉన్నది రాజశేఖర రెడ్డి నాయకత్వంలో. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రశేఖరరావు ఈ తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు రాసుకో చంద్రశేఖరరావు, నీ డైరీలో కాదు నీ గుండెల్లో రాసుకో, నీ కొడుకు గుండె మీద రాయి. రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం. ఇది నా మాట, నువ్వు నీ గుండెల్లో రాసుకో చంద్రశేఖరరావు. పాలమూరు నుంచే శాసనం చేస్తాం, పాలమూరు నుంచే శాసనసభను నడిపించే బాధ్యత నేను తీసుకుంటా. నువ్వు దుఃఖం వస్తుందో, బాయిలో దుంకుతావో, పెట్రోల్ పోసుకొని తగిలబెట్టుకుంటావో అది నీ ఇష్టం. కాకపోతే
నిన్న పాలమూరులో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి మరో ఇరవై ఏళ్ల పాటు పాలమూరు బిడ్డే సీఎం ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. అలాగే పేపర్లలో పదేళ్లు నేనే సీఎం అని రేవంత్ అన్నట్టుగా వార్తలు రావటంతో దీన్ని హైలైట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీలోని ఇతర నేతలు అభ్యంతరం చెబుతున్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి బ్రదర్స్లో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న komatireddy rajgopal reddy సీఎం Revanth Reddy వ్యాఖ్యలని ఖండిస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆయన చూపినట్టు రాబోయే పదేళ్లు నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది.
తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు అంటూ ఆయన కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ పోస్టు రాష్ట్ర రాజకీయాల్లో దుమారం రేపుతోంది. మొత్తం మీద ఈ వ్యవహారం కాంగ్రెస్ నేతలకు తలనొప్పిగా మారింది. పార్టీ అధికారంలో ఉన్నా పార్టీ నేతల వ్యవహారంలో మాత్రం మార్పు రావటం లేదు అనే వాదన వినిపిస్తోంది. ఎందుకంటే పార్టీలో అంతర్గతంగా ఏమైనా సమస్యలు ఉంటే బయట ప్రపంచానికి తెలియకుండా ఇష్యూని సాల్వ్ చేసుకోవాలి. కానీ ఇలా ఓపెన్గా మాట్లాడడం వల్ల అది సీఎం స్థాయి వ్యక్తి గురించి, ప్రజల్లో ఉన్న వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి కదా అనే అంశం తెర మీదకు వస్తోంది. ఇప్పటికే పార్టీ నేతలకు దీనిపై స్ట్రాంగ్ ఆర్డర్స్ ఇచ్చారు. మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలతో ఒక్కసారిగా అయోమయానికి గురైన పరిస్థితి కాంగ్రెస్ నేతల్లో కనిపిస్తోంది. పార్టీ స్టాండ్ దాటితే సహించేది లేదు అన్న రేవంత్ మరి దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది తెలియాల్సి ఉంది. ఇప్పటికే మీనాక్షి నటరాజన్ పార్టీ నేతలకు దీనిపై దిశానిర్దేశం చేశారు. పార్టీ స్టాండ్ దాటిన వారిపై చర్యలు తీసుకోవటం కూడా చూశాం. మరి రాజగోపాల్ రెడ్డి విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. కాంగ్రెస్లో ఒక వర్గం ఒక టాపిక్ తెర మీదకు తెస్తోంది. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వలేదని, ఇలా రేవంత్ రెడ్డిపై అక్కసు వెళ్లగక్కుతున్నారు అని, అందుకే ఇలాంటి వ్యాఖ్యలు సీఎం స్థాయి నేతపై చేస్తున్నారని మండిపడుతున్నారు. పార్టీ కోసం రాజగోపాల్ రెడ్డి ఏం చేశాడు? పార్టీ కష్ట సమయంలో ఉన్నప్పుడు పార్టీని వీడాడు. మళ్ళీ పార్టీ ఊపులో ఉన్నప్పుడు చూసి గర్ వాపస్ అయ్యాడు. సీఎం రేవంత్ రెడ్డి పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి చాలా కష్టపడ్డాడు. సీఎం రేవంత్ రెడ్డిని అనే అర్హత రాజగోపాల్ రెడ్డికి లేదు అని సీరియస్ అవుతున్నారు. మరి ఈ ఇష్యూని ఎలా గాడిన పెడతారో చూడాలి. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.